స్థానిక ప్రజలకు అందుబాటులో ఉండేందుకు వీలుగా లేబర్ కాలనీలో స్టేడియం నిర్మాణం జరుగుతోందని విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి పేర్కొన్నారు. ఎమ్మెల్యే సుజనా చౌదరి డివిజన్ పర్యటనలో భాగంగా గట్టు వెనుక ప్రాంతాల్లో 44వ డివిజన్లో పలు ప్రాంతాల్లో పర్యటించి స్థానికుల సమస్యలు అడిగి తెలుసుకోవడం జరిగింది. లేబర్ కాలనీలో ఉన్న స్టేడియం నిర్మాణ పనులు పరిశీలించి సంబంధిత అధికారుల నుంచి వివరాలు అడిగి తెలుసుకోవడం జరిగింది.
పొర్లుతోందని, తమ సమస్య పరిష్కరించాలని ఎమ్మెల్యేను కోరారు. గత ప్రభుత్వ అస్తవ్యస్త విధానాల వల్లే ఇటువంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయని ఎమ్మెల్యే సుజనా చౌదరి పేర్కొన్నారు. సమస్యలు నెలకొన్న ప్రాంతాల్లో ఎన్డీఏ నాయకులకు తమ సమస్య విన్నవించాలని స్థానికులకు ఎమ్మెల్యే సూచించారు. జోనల్ కమిషనర్ కీర్తన, భాజపా నాయకులు అడ్డూరి శ్రీరామ్, జనసేన నాయకులు తిరుపతి సురేష్, అనుష, మల్లెపు విజయలక్ష్మి, టీడీపీ నాయకులు బొడ్డు శ్రీను, ఎన్డీఏ నాయకులు ఎమ్మెల్యే డివిజన్ పర్యటనలో పాల్గొన్నారు.
ఈరోజు 42వ డివిజన్లో పాత హౌసింగ్ బోర్డు కాలనీ రోడ్లు చూస్తే ఇంతకుముందు మనం కొత్తగా చెప్పేదేం లేదు. పరిస్థితి అధ్వానంగా ఉంది. డ్రైనేజ్ సిస్టమ్ కానీ పవర్ కానీ అక్కడ లోకల్ ప్రజలందరూ కూడా బాధపడ్డారు. దానికి మా జనసేన తరఫున టీడీపీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ముగ్గురు ఈ లోకల్ నాయకులు, కార్యకర్తలు కూడా అందరూ చెప్పారు. వాళ్ళకి ఏం చెప్పామంటే లోకల్ వాళ్ళ సమస్యల్ని రాసుకొని వస్తే మున్సిపల్ కార్పొరేషన్ జోనల్ కమిషనర్ గారు కూడా వచ్చారు. వాటికి ఆల్రెడీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్కి ఇచ్చిన ఈ పైపులు వేశారు కానీ కనెక్షన్స్ ఇవ్వలేదు. గత 5 సంవత్సరాల్లో పూర్తిగా పని స్తంభించిపోవటం మూలం జరిగింది. ఇంకా 24 గంటలు గతం గురించి చెప్పడం నాకు ఇష్టం లేదు. ఇప్పుడు సమస్యను ఎలా పరిష్కరించాలనే దానికి ఒక ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒక నెల రోజుల్లో పూర్తి చేస్తారని చెప్పాను.
సార్, ఈ డ్రైనేజ్ సిస్టమ్ మీద ఏదన్నా ఎస్టిమేట్లు వేయించి కొత్త ఏమైనా విధానం?
డ్రైనేజ్ సిస్టమ్ కొత్తది అక్కర్లేదు. ఆల్రెడీ లాస్ట్ టైం ఇచ్చిన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి 2016-17లో ఇచ్చిన డబ్బుతో పైపులు వేశారు. మ్యాన్ హోల్స్ క్లియరెన్స్ చేయలేదు. ఒక కాంట్రాక్టర్కి మొత్తం చేసే బదులు 10 కాంట్రాక్టర్లు పెట్టమనమని చెప్పాను. ప్యారలల్గా పని అతి త్వరగా ఒక 100-150 రోజుల్లో కంప్లీట్ అవుతుంది.
సార్, ఎన్ని డివిజన్ల వరకు పర్యటనలు అయినాయి సార్ ఇప్పటి వరకు మొత్తం?
డ్రైనేజ్ సిస్టమ్ అవుతా ఉన్నాయి, అన్ని డివిజన్లు చేస్తానే ఉన్నా.
సీజనల్ వ్యాధుల మీద ఏం చెప్తారు సార్? సీజనల్ వ్యాధుల మీద అధికారులకు ఏం ఆదేశించారు?
సీజనల్ వ్యాధుల మీద వ్యాక్సినేషన్ ఇవ్వటం ఒకటి, అది లేకుండా జాగ్రత్త పడాలి. ప్రివెంటివ్ సిక్నెస్ మీద అవగాహన కల్పించాలని చెప్తా ఉన్నాను నేను. ఓకే.